శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. అందరికీ నమస్కారం. నేను మీ సాయి శర్మ దత్తానంద. ఈరోజు మనం తెలుసుకునేది రేపు రాబోయే అమావాస్య ఎంత విశేషమైనది అనేది మనం తెలుసుకుందాం. ముందుగా ధ్యానం అనేది ఒక శ్లోకం ఉంటుంది. మనకి ప్రతిదీ కూడా ఒక శాస్త్ర ప్రమాణంగా చూసుకొని చేసుకుంటే మంచి విశేషమైన ఫలితం ఉంటుంది. ఈ అమావాస్య మనకి అనురాధ నక్షత్రం, విశాఖ నక్షత్రం, విశాఖ అనురాధ నక్షత్ర యోగంగా అమావాస్య ఎప్పుడైతే కలిసి వస్తుందో అన్నిట్లో కూడా శుభం కలుగుతుందని ఒక మరి అన్నిట్లో కూడా పురాణాల ప్రకారంగా ఉందన్నమాట. మనం చూసుకుంటే కనుక ఈ యొక్క శ్లోకం అమావాస్య యథా మైత్రి విశాఖ స్వాతి యోగిని శ్రాద్ధై శ్రాద్ధై పితృ గణస్తృప్తిం తథాప్నోత్యష్ట వర్షికం. అంటే మనం చూసుకుంటే కనుక అమావాస్యలు ప్రతి అమావాస్య వస్తూనే ఉంటుందండి. కానీ అమావాస్యతో కూడిన ఈ యొక్క విశాఖ నక్షత్రం, అదేవిధంగా అనురాధ నక్షత్రానికి అమావాస్య రెండు కలిపి ఒకవేళ అమావాస్య తిథి రోజు విశాఖ నక్షత్రం పూర్తిగా ఉందనుకోండి, అది పనికిరాదు. అంటే పనికిరాదంటే ఈ యోగం పనికిరాదు. అదేవిధంగా విశాఖ నక్షత్రం పూర్తిగా ఉండి అమావాస్య ఉంటే, స్వాతి నక్షత్రం కలవకుండా ఉంటే ఈ యోగం పనికిరాదు. రెండు నక్షత్రాల యుక్తంగా ఉన్న ఇది విశేషమైన ఫలితం ఉంటుంది. విష్ణు పురాణంలో ఉందన్నమాట ఈ శ్లోకం. అంటే దాని అర్థం ఏంటంటే ఈ యొక్క నక్షత్రాన్ని కలిసి వచ్చినప్పుడు గనక పితృదేవతారాధన చేస్తే 8 సంవత్సరాల వరకు కూడా పితృ సంబంధమైన అనుగ్రహం అనేది పొంది, పితృదేవత అనుగ్రహం పొంది, సహజంగా పితృదేవత అనుగ్రహం 8 సంవత్సరాలు అనుకుంటాం, కానీ వార్షికం అనేది అనేకం. మనకి ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో యోగాలుగా చెప్తూ ఉన్న ఈ యొక్క విశేషమైనది మనకి శనివారం రోజు ఉదయం 9:16 ప్రారంభమవుతుందన్నమాట. అదేవిధంగా తదనంతరం రోజు ఉదయం పూట 10:43 వరకు ఈ యొక్క మహాదశ జరుగుతూ ఉంటుంది. అంటే మంచి విశేషమైన దశ అన్నమాట ఇది. ఈ సమయంలో గనక ఎవరైతే పితృదేవతారాధన చేస్తారో, శనివారం రోజు మొదలయ్యి ఆదివారం రోజు అవుతుంది కదా, ఆదివారం రోజు ఎవరైతే పితృదేవతారాధన చేస్తారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా కూడా శుభం కలుగుతుంది, సుఖం కలుగుతుంది. ఎంత విశేషం అంటే చాలా విశేషమైనది. మరి ఈ యొక్క విశాఖ నక్షత్రం శనివారం, అదేవిధంగా అనురాధ నక్షత్రం మరి ఆదివారం, విశాఖ అనురాధ ఈ రెండు నక్షత్రాల కూడి ఉన్నదే కాబట్టి దీనికి సంబంధించి మనం చూసుకుంటే కనుక చాలా విశేషమైనది. చాలామందికి సర్పదోషం, సర్పశాపం, సర్ప ప్రభావం. విశాఖ నక్షత్రానికి మనం చూసుకుంటే కనుక ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క అధిపతి ఉంటాడు. అదేవిధంగా ఈ నక్షత్రానికి విశేషంగా బుధుడు అధిపతి అన్నమాట. విశాఖ నక్షత్రానికి మనం చూసుకుంటే కనుక హస్త, చిత్త, స్వాతి, విశాఖ. ఎప్పుడైతే విశాఖ నక్షత్రానికి గురువు అధిపతి, ఈ గురువు ఎప్పుడైతే అవుతాడో మన జాతకంలో గురువు బాగుండాలంటూ ఉంటారు. కాబట్టి గురు సంబంధించిన దోషాలన్నీ కూడా తొలగిపోవడానికి ఈరోజు చాలా మంచి మార్గం దీపారాధన చేయడం, గోదానం చేయడం, గోదేవతారాధన చేయడం, షట్ కోటితో సమానమైన గోదేవతారాధన చేయడం, ఇవి మంచి విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఏదైనప్పటికీ చాలామంది కూడా కొన్ని అపోహలు పలుకుతూ ఉంటారు. ఏంటంటే ఈ రోజు దానం చేస్తే చెయ్యొచ్చో చేయకూడదు, అమావాస్య రోజు నువ్వులు దానం చేయకూడదేమో, లేదంటే అమావాస్య రోజు అన్నదానం చేయకూడదేమో, ఇలా కొంతమంది భ్రమలో ఉంటారు. కానీ ఎవరికైతే పితృదోషం ఉందో, ఎవరికైతే మాతృదోషం ఉందో, ఎవరికైతే సంతాన దోషం ఉందో, స్వాతి నక్షత్రానికి రాహు అధిపతి అన్నమాట. మనకి ఈ రాహుకి సంబంధించి చూసుకుంటే మానసికంగా ఆరోగ్యం సరిగా లేకపోవడం, అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ ఉండటం, ఇలాంటివన్నిటి కూడా స్వాతి నక్షత్రం బాగా పనిచేస్తుంది అనమాట. స్వాతి, అనురాధ ఈ రెండు ఉంటాయి. అంటే మనకి నక్షత్రానికి అధిపతి వేరు, అదేవిధంగా నక్షత్రానికి గ్రహాధిపతి చూసుకుంటే కనుక మనకి స్వాతి నక్షత్రానికి వచ్చేసరికి మరి రాహు అధిష్టాన దేవత, గ్రహాధిపతి రాహు కాబట్టి స్థిరత్వం ఉండటం, సర్పదోషం, సర్పశాపం, సర్ప ప్రభావం ఇవన్నీ కూడా ఈరోజు అన్నదానం చేయడం వల్ల మంచి ఫలితం వస్తుంది. రేపు వచ్చే శనివారం ఆదివారం సద్వినియోగం చేసుకోండి, మంచి ఫలితాన్ని ప్రసాదిస్తాడు ఆ యొక్క ఈశ్వరుడు అన్నమాట. అదేవిధంగా మనకి ప్రత్యేకించి 1వ తారీఖున ఈ యొక్క వైభవం చేసుకోవడం జరుగుతుంది. అంటే 1వ తారీఖు మనం విశేషమైన ఆరాధన చేయొచ్చు, 1, 2. కాబట్టి ఎవరైనా శ్రాద్ధ కర్మలు, అదేవిధంగా పితృ అనుగ్రహం పొందటానికి పితృదోషం, మాతృదోషం, పితృశాపం, మాతృశాపం, అన్ని రుణాలు, అన్ని దోషాలన్నీ పోవటానికి ఈరోజు సరైన మార్గం. శాస్త్ర ప్రమాణంగా 8 సంవత్సరాలు ఎవరైతే ఇప్పుడు పితృదేవతారాధన చేస్తారో వాళ్ళకంతా కూడా మంచి కలుగుతుంది, అన్నిట్లో యోగం కలుగుతుందని శాస్త్ర ప్రమాణంగా, గ్రంథ ప్రమాణంగా ఉంది, విష్ణు పురాణంలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. కార్తీక మాసంలో ఎప్పుడైతే ఈ అమావాస్య వస్తుందో దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. చాలా మందికి అమ్మ పితృదోషం వల్ల సంతానం కలగట్లేదు, పితృశాపం వల్ల సంతానం కలగట్లేదు, మనశ్శాంతి లేదు, ప్రశాంతత లేదు, ఆరోగ్యం బాగుండట్లేదు, అనారోగ్యం, అన్ని సమస్యలకి ఈరోజు పరిష్కారం. చాలామంది అడుగుతుంటారు, స్వామి మేము ఏ రోజు అయితే ఏ పని చేస్తే బాగుంటుంది అంటారు చాలామంది. కానీ నేను చెప్పే విధంగా ఈ యొక్క రోజు కనుక మీరు ప్రత్యేకించి అన్నదానం, భగవత్ స్మరణం, నిత్యాన్నదానం చేస్తే ఇంకా విశేషం. అంటే రోజుకు ఒకరికైనా అన్నదానం చేయండి. అదేవిధంగా ఈ అమావాస్యకి ప్రత్యేకించి అమావాస్యకి ఈ అమావాస్యతో ప్రారంభించి 10 అమావాస్యలు, 10 అమావాస్యలు ప్రతి అమావాస్యకి ఒక 5గురికో 10 మందికో మన శక్త్యానుసారం అన్నదానం చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. ఈ యొక్క దీన్ని, ఈ అమావాస్యని కార్తీక అమావాస్యకి చాలా విశేషం. ఈ విశేషమైంది మనకి అంతా ఇంత కాదు, వర్ణించడం చాలా కష్టం. కాబట్టి మంచి ఫలితం వస్తుంది. దీన్ని సద్వినియోగం చేసుకోండి. మనకి నక్షత్రానికి 2 నక్షత్రాలు ఉంటాయి. ఇందా మనం చెప్పింది గ్రహ అధిపతి వేరు, గ్రహాధిపతి వేరు. మనకి ఈ యొక్క అనురాధ నక్షత్రానికి గ్రహాధిపతి చూసుకుంటే శని భగవానుడు. శని భగవానుడు అదేవిధంగా మరి అనురాధ, విశాఖ, అనురాధ. కాబట్టి ఈ యొక్క నక్షత్రాలు రెండు కూడా విశేషమైన నక్షత్రాలే. కాబట్టి ఈ శని ప్రభావం, రాహు ప్రభావం రెండు కూడా తొలగిపోయి అన్నిట్లో కూడా మంచి శుభం, సుఖం కలుగుతుంది, విజయం సాధిస్తారని చెప్పి అంటే మనం చెప్పడం జరుగుతుంది కదా, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల ఇలా లైన్గా వస్తుంటాయండి. మనకి చూసుకుంటే కనుక మరి స్వాతి, విశాఖ, అనురాధ. స్వాతికి అధిదేవత, ప్రత్యధిదేవత. అధిదేవత చూసుకుంటే ఏమో మరి స్వాతికి అధిదేవత మరి విశాఖ, ప్రత్యధిదేవత విశాఖ అన్నమాట. అదేవిధంగా విశాఖ నక్షత్రానికి అధిదేవత, ప్రత్యధిదేవత రెండు ఉంటారు. అధిదేవత, ప్రత్యధిదేవత, ప్రత్యధిదేవత అనురాధ నక్షత్రం. కాబట్టి ఈ విధంగా స్వాతి, విశాఖ, అనురాధ ఈ 3 నక్షత్రం వాళ్ళు ఈ అన్నదానం చేయండి, అన్నిట్లో కూడా విజయం సాధించండి. మధ్యలో స్వాతి, విశాఖ, విశాఖకి ముందు వైపు, విశాఖ తర్వాత వైపు 2 నక్షత్రాలు యోగ్యదాయకంగా ఉన్నాయి. మంచి అన్నదానం చేయడం వల్ల మంచి ఫలితం వస్తుంది. కార్తీక మాసంలో అమావాస్య రోజు ఈ యొక్క చిన్న ప్రక్రియ చేయండి, అన్నిట్లో కూడా విజయం సాధించండి. మీ సాయి శర్మ దత్తానంద. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః.